అప్పుడు ఇంత ఐక్యత చూసా, తర్వాత ఈ రోజు చూస్తున్నా. దయచేసి ఒకే ఒక విషయం నేను చెప్పదలుచుకున్నా, మేము వచ్చిన ఇక్కడ అందరిలో వయసులో ఇంచుమించు నేనే చిన్నోడిని అవ్వచ్చు, కానీ మీరు చేసిన ఉద్యమం వల్లనే ఇవాళ ఆ కుటుంబం ఆర్థిక సహాయం అవ్వచ్చు, లేకపోతే ప్రభుత్వం దిగొచ్చు రావడం కావచ్చు జరిగింది. కాబట్టి మనందరికీ అర్థమవ్వాల్సిన విషయం ఏంటంటే, మీరు ఈ ఒక్క విషయం మాట్లాడమన్నారు కాబట్టి నేను ఈ ఒక్క విషయం మాట్లాడుతున్నా. కానీ కాపుల మీద, బలిజల మీద ఈ రెండు రాష్ట్రాల్లో మున్నూరు కాపుల మీద కానీ అవ్వచ్చు చాలా దాడులు జరుగుతున్నాయి. కాబట్టి ఈ దాడులన్నీ మీరందరూ, అదే మనందరం సంఘటితంగా ఉండి పోరాటం చేస్తే మన అన్ని సాధించవచ్చు. కాబట్టి ఇలాంటి సమావేశాన్ని పదిహేను రోజులకో, ఇరవై రోజులకో, లేకపోతే నెలకు జిల్లాకి ఒకటి కాడికి వేసి ఈ సంఘాలని అలాగే ఈ కమ్యూనిటీని ఏకతాటికి తీసుకురావాల్సిన బాధ్యత కూడా ఈ నలుగురు వ్యక్తులకి మనందరూ కలిసి అర్పిస్తే బాగుంటుందని నా మనసులో ఉన్న అభిప్రాయం. ఎందుకంటే ఒకటి ఆలోచించండి, చాలా విషయాలు జరిగినాయి, ఇవి మీకు ఎక్కడికి రాలేదు. నా నియోజకవర్గంలో కూడా మన కులం మీద చాలా అన్యాయం జరిగింది. అదే మీకు సమయం సందర్భం వచ్చినప్పుడు నేను చెప్తాను. నేను ఎందుకని చెప్తానంటే మీరందరూ కలిసి చాలా మంచి విజయాన్ని వాళ్ళు సాధించారు. అలాగే ఆ కుటుంబానికి భవిష్యత్తులో కూడా మీరు అందరూ అండగా ఉండాలి. ఎందుకంటే అధికార పార్టీ ఎవరైనా ఉండొచ్చు, నేను కూడా అధికార పార్టీలో ఉన్నా. అధికార పార్టీలో ఉంటే ఏదైనా చేయొచ్చు అనే అధికారులు ఉన్నారు. లేకపోతే ఇవాళ ఓపెన్ గా మనం మాట్లాడుకుంటాం జరిగితే అధికారులు అక్కడ ఉన్న శాసనసభ్యుడి మాటే లేకపోతే ఎంపీ మాట అంటారు, అది వాస్తవం. ఎవరు ఏంటి అనుకున్నా అధికార పార్టీ వల్ల ఏదైనా జరుగుద్ది. కాబట్టి వాళ్ళ అధికార పార్టీ దిగొచ్చింది కాబట్టి మనందరం. ఇంకో విషయం, నేను నేను సాయన్నయ్య ఫోన్ చేయగానే నిన్న ఒకే ఒక టాపిక్ మాట్లాడదాం అనుకుని వచ్చాను. కానీ ఆ టాపిక్ సోమలు అన్నయ్య, త్రిమూర్తులు అన్నయ్య మాట్లాడేశారు. నేను బివి రావు గారికి, అది ఏబి అంటే ఆయన ఐపీఎస్ కాబట్టి మనం సంస్కారంతో మనం కూడా మాట్లాడాలి. ఆయనకి చిన్న విన్నపం సార్, ఎవడప్ప సొమ్ములు ఇస్తున్నారని మీరు మాట్లాడారు కదా, ప్రజల సొమ్ములే ఇస్తున్నారు. మరి మా ప్రజలందరూ నన్ను మీ వీడియో చూసిన కాడి నుంచి దయచేసి ఇది తప్పు అనుకోవద్దు, ఎవరు అన్ని పార్టీలో ఉన్నారు. నాకు వచ్చిన ఫోన్ గురించి చెప్తున్నా. ఏమంటే కాళ్లపాలెం బుజ్జి గారు, మీరు ఆయన ఏబీ రావు గారు మాట్లాడినప్పుడు మీరు కూటమిలో ఉన్నారు, ఏమీ మాట్లాడతలేదు, ఎవడప్ప సొమ్ము ఇస్తున్నాడు కాపులకు అంటున్నారు. మరి ఎన్టీ రామారావు గారు ఇక్కడ ఆరు వందల అడుగులు విగ్రహం కడుతున్నారు కదండి, అది ఎవడప్ప సొమ్ములతో కడతారు సార్ అని అడిగారు. కానీ నేను చెప్పలేని పరిస్థితి కదా, నేను కూటమిలో ఉన్నా, మరి ఎవడప్ప సొమ్ము తెచ్చి కడతారనేది నాకు తెలియదు. ఆ ప్రభుత్వం చెప్పవలసి ఉంటుంది, లేకపోతే ఏబీ రావు గారు చెప్పవలసి ఉంటుంది. దయచేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ, ఇలాగే సమావేశం అనేది నేను ఎందుకు చెప్తానో దయచేసి మీరు అందరూ ఆలోచించండి. ఇలాంటి సమావేశం ప్రతి నెల ఉండాలి, మనందరం ప్రతి నెల మీట్ అవ్వాలి. ఎక్కడ మీట్ అవుదాం అనేది ఈ సమావేశంలో నెక్స్ట్ సమావేశం ఎక్కడ పెడదాం అనేది చేస్తే మన అందరం కులం అందరూ ఒక తాటి మీద రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే నా పేరు కాళ్లపాలెం బుజ్జండి, నేను రెండు రాష్ట్రాల రాధారంగ మిత్రమండలి అధ్యక్షుడు ఉన్నాను. ఒక నూట యాభై రంగా గారి విగ్రహాలు డొనేషన్ చేశాను రెండు రాష్ట్రాల్లో. Okay, thank you, thank you so much.
Thank you Bujji.